Hi friends, welcome back to my channel Devansh YouTube channel. ఈరోజు అయితే మీకు చిన్న చెట్టుకి ఎన్ని జాంకాయలు ఉన్నాయో చూపిస్తాను. ఇదిగో చూడండి. చూడండి అసలు చిన్న చెట్టుకే ఎన్ని కాయలు. ఇంకా మీరు చూడవచ్చు పక్క పక్కల ఇంకా చిన్న చిన్న కూడా ఉన్నాయి, భలే బుడ్డ బుడ్డవి. చూడండి ఎంతలా ఉంది కాయ ఇది. అసలు మన నిజంగా మన ఇంట్లో పెంచుకుంటే ఎంత బాగుంటాయి కదా ఫ్రూట్స్ అనేవి. ఇదిగోండి ఇవైతే ఉల్లిపాయలు అన్నమాట. చూడొచ్చు, ఇదిగో ఉల్లిపాయ చెట్లు. ఇదిగోండి ఉల్లికాళ్ళు. ఈ ఉల్లికాళ్ళతో కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. ఓకే, బాయ్.